సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పధకాలు మీ గడప దగ్గరకు చేరుతున్నాయని యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి తెలిపారు. 16వ డివిజన్ బాలాజీనగర్లో పిఎన్ఎస్ఆర్ వాసన్న యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో జనసేన నుండి 30 మంది యువత వైసీపీలో చేరారు. వీరిని యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ
ఎక్కడా లంచాలకు తావు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు నేరుగా మీ ఖాతాల్లోనే డబ్బులు జమ అవుతున్నాయని ప్రణీత్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల ద్వారా లంచాలు లేనిదే పనులు జరిగేవి కాదని పేర్కొన్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూడాలని స్పష్టం చేశారు. ఇల్లు లేని నిరుపేదలకు 25,000 పట్టాలు అందించమని, ఎవరికన్నా రాకపోతే సచివాలయంలో నమోదు చేసుకోవాలని తెలిపారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ శ్రీరామ్ నాగభూషణం, వాక కృష్ణారెడ్డి, ఎస్సీసెల్ నగర అధ్యక్షులు పిడమర్తి గోపి, డివిజన్ అధ్యక్షుడు భాస్కరరావు, దాసరి కరుణాకర్, ప్రేమ్, వంశీ, రవి, సురేష్, నాగరాజు, చక్రవర్తి, సుబ్బారావు, పల్లంశెట్టి రఘు తదితరులు పాల్గొన్నారు.
గోపి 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 అయిపోయారా? అయిపోయారా? అయిపోయారు కనుక భయ
తమ్ముడు మీరందరూ
భయ భయ గోపి కొంచెం వెనక్కి రండి గోపి. అక్కడ కండువా వేస్తున్నట్టుగా ముందుకు వచ్చి.
ఈరోజు ఇవాళ program actually blood donation camp, youngsters first time voters పార్ట్లో చేసడం ఈ ప్రోగ్రామ్కి ఇవాళ రావడం జరిగింది. నాకు ఇవి యాక్చువల్గా చాలా బాగా చేశారు ఈ ప్రోగ్రాము, ఎందుకంటే బైక్ ర్యాలీ పెట్టారు. అట్లాగే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు పబ్లిక్కి చాలా అవసరం, సో మంచి పని కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మేము ఒకటే చెప్తున్నాము, ఇందాక గోపి మొత్తం చెప్పాడు, మేము చేశాము కాబట్టి మాకు ఓటు వేయని అడుగుతున్నాము. మీ ఈ డివిజన్ ప్రతిసారి మా నాన్నకి మెజార్టీ వస్తానే ఉంది. పోయినసారి 800 వచ్చినట్టుంది, 870. ఈసారి దానికంటే ఎక్కువ రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్ని పనులు చేశాము, ఎందుకంటే వాలంటీర్ సిస్టమ్ వచ్చింది, స్వచ్ఛమైన వ్యవస్థ వచ్చింది. టీడీపీ ప్రభుత్వం జన్మభూమి కమిటీలు ఉండేవి. మీకు స్వచ్ఛమైన వ్యవస్థ బాగుందా?
మన వాసన్న ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి మన దాదాపు 5 సార్లు ఎమ్మెల్యే గెలుచున్నారు, 2 సార్లు మంత్రిగా ఉన్నారు. ఈ వార్డు చాలా ప్రత్యేకమైన వార్డు అన్నకి. అదేవిధంగా ఆ వారసత్వం పోగొట్టుకోకుండా మన పరిమితంగా ఎన్నోసార్లు మన డివిజన్ సందర్శించడం, ఇక్కడ ఉన్న విషయాలు తెలుసుకోవడం, వారికి మన డివిజన్ సంబంధించిన పనుల విషయంలో కానీ ఎవరికైనా బాధలు వచ్చినా ఎవరికైనా ఆపదైనా అన్న సహాయం చేయడం జరుగుతూ వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం కూడా అన్న చేతుల్లో జరపాలని నిశ్చయించుకున్నారు. ఈ కార్యక్రమం చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్య విషయం ఏంటంటే మన జగనన్న ఫ్యాన్ గుర్తుకి గుద్ది మన వాసనని అఖండ మెజారిటీతో గెలిపించి మంత్రిగా చూసుకోవాలా అని మన అందరి యొక్క ఆశ నెరవేర్చుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ఈనాటి కార్యక్రమానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
కొంచెం పక్కకు జరగవలసిందిగా. అన్న ఇంకొంచెం ముందుకు పెట్టాను ఫ్యాన్.